మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో వచ్చి కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన, కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడవ వచనాన్ని ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడవ వచనం ఇరవై నాలుగవ వచనం. దేవా,
నన్ను పరిశోధించి
నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము.
నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము
నీకు ఆయాసకరమైన మార్గం నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించు.
నా యందున్నదేమో నిత్య మార్గమున
దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివిన లేఖన భాగమును మనం ధ్యానం చేస్తే భక్తుడైన దావీదు దేవుని సన్నిధిలో ఆయన ఏమన్నాడంటే, దేవా నా హృదయములో, ఎవరి హృదయంలో? దేవా నా హృదయములో ఏముంది? ఆ మాట చదవండి.
నన్ను పరిశోధించి.
అంటే మనం ఎంతసేపుడికి ఎదుటి వారిలో ఉన్నాయి మనం పరీక్షిస్తాం, అంటే వెతుకుతాం. ఒక మాట మనం అర్థం చేసుకోవాలి, మన భక్తి ఎదుటి హృదయంలో ఉన్నదాన్ని చూచి నువ్వు అట్లా ఉండవు, నువ్వెట్లా ఉండవు అని వాళ్ళని వాళ్ళ హృదయంలో ఉన్నదాన్ని చూసే కంటే మన హృదయంలో ఏ లోపం ఉందో, నా హృదయంలో దేవునికి చోటు ఉందో లేదో, నా హృదయంలో పరిశుద్ధత ఉందో లేదో, నా హృదయంలో దేవునికి ఇష్టమైన ఆలోచన ఉందో లేదో అని మనం మనము పరీక్షించుకోవాలి. దేవుని స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఆలోచించి మనం అర్థం చేసుకుంటేనండి, ఎంతసేపుడికి బైబుల్ చదువుతున్నప్పుడు బైబిల్లో ఉన్న భక్తుల యొక్క మార్గాన్ని చూసినప్పుడు వాళ్ళు ఎలా నడుస్తున్నారు, నేను ఎలా నడుస్తున్నాను. కొంతమంది ప్రార్థన చేస్తాం, వాక్యం తెలుసు, ప్రార్థన తెలుసు, అన్నీ తెలుసు, కానీ వాళ్ళ స్థితి ఎలా ఉందో వాళ్ళకి తెలియదు.
నా స్థితి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఎదుటి వాళ్ళ స్థితి గురించి చెబుతాను. ఇప్పుడు నాకు దగ్గు వస్తుంది అనుకోండి, నా దగ్గుకి నేను పరిష్కారం చూసుకోను. ఎదుటి వాళ్ళు దగ్గు వస్తుంది అనుకోండి, అమ్మ అది తిను ఇది తిను అది వేసుకో అని చెప్తాను. నాకు దగ్గు ఉంది, కానీ నా దగ్గు గురించి నేను ఆలోచించను. అంటే వాళ్ళు ఎలా అలవాటు అయిపోయిందంటే ఎంతసేపటికి నీకు పరిష్కారం చెబుతాను అనుకుంటున్నాను, కానీ నా సంగతి ఏంటి? హల్లెలూయా. ఆలోచించి అర్థం చేసుకుంటే భక్తుడైన దావీదు జీవితంలో అంటాడు, దేవా నా హృదయాన్ని పరీక్షించాయి. ఎవరి హృదయాన్ని
నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసు.
అంటే ఎప్పుడు కూడా నన్ను పరీక్షించు, నా హృదయం పరీక్షించు అని ఎప్పుడు అంటాం మనం. ఎందుకు ఈ మాట అంటున్నాడు దావీదు? ఎందుకు దావీదు ఈ మాట అనాల్సి వస్తుంది? ఈ రోజు మనం ఎందుకు ఆ మాట అనలేకపోతున్నాం? ఎంతసేపటికి నన్ను పరీక్షించు, నా హృదయాన్ని పరిశీలించు, నా హృదయంలో నీకైనా ఆయాస కలిగిందేమో అని ఎందుకు ఈ మాట దావీదు అనగలుగుతున్నాడు? ఒకసారి మనం ఆలోచించాలి. ఎందుకు అనగలుగుతున్నాడంటే మనము గనక దేవుని ఆలోచన బట్టి నడవగలిగితే నీ పట్ల ఆయనకున్న ఉద్దేశాలు చాలా ఉన్నాయి. దేవుని స్తోత్రం. పదిహేడు వచనం ఒకసారి చదవండి, కొంచెం అర్థమవుతుంది.
దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి.
దేవా నీ తలంపులు అంటే దేవుని తలంపులు తన బిడ్డల మీద ఎంత గొప్పగా ఉండి అంటే, దేవుని తలంపులు తన బిడ్డల మీద ఎంత గొప్పగా ఉండి అంటే మనం ఆలోచిస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఎప్పుడైతే ఆయన ఆలోచన బట్టి మనం నడుస్తామో అప్పుడు ఆయన మనసులో ఏముందో అది మనకు తెలిసింది. దేవుని స్తోత్రం. దేవా నీ తలంపులు ఎంత గొప్పవి. ఎవరి తలంపులు? ఎవరి మీద? ఎవరి గురించి? మన గురించి. మన గురించి ఆయన తలంపులు ఎంత గొప్పగా ఉంటాయి అంటే, కానీ మనకు అర్థం కాదు. మనకు అర్థమైతే ప్రభువా నీవు నా పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉండవు, నా పట్ల ఎన్ని ఆలోచన కలిగి ఉండవు, ఇంతకాలం నేను మర్చిపోయానయ్యా, ఇంతకాలము విస్మరించానయ్యా, నాకు అర్థం కాకుండా వ్యర్థుణ్ణైపోయాను. దేవుని స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. మనం కింద వచనాలను చదువుతున్నప్పుడు దాంట్లో ఉన్న భావం మనకు అర్థం అవ్వాలంటే కొంచెం పైకి వెళ్ళాలి, కొంచెం కాస్త కింద కన్నా వెళ్ళాలి. ఈరోజు మనం బైబిల్ వరుసగా చదువుకుంటూ వెళ్ళిపోతున్నాం. చదువుకుంటూ వెళ్తే సుఖం ఏముంది? భక్తులైన దావీదు ఎందుకు ఆ మాట అనగలుగుతున్నాడంటే దేవుని తలంపులు నీ పట్ల ఎన్నో ఉన్నాయి. హల్లెలూయా. మరలా మీకు ఒక మాట చెబుతాను. నేను ముప్పై మూడో ఏట మారు మనసు పొందాను.
ముప్పై మూడు ఏళ్ళ మారుమనసు పొందిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఆటో తోలుకుంటూ రోడ్ల మీద తిరిగేవాడు నన్ను ఆయన పట్ల, ఆయనకి నా పట్ల ఎంత ఆలోచన ఉందో అర్థమైన తర్వాత నాకు అనిపించింది, ఇంకొంచెం పది సంవత్సరాల ముందు ఇంకా రక్షణ పొంది మారు మనసు పొందితే ఇంకెంత బాగుండేది అనిపించింది. దేవుని స్తోత్రం. అర్థమైందండి? ఆటో తోలుకుంటా వాళ్ళు పదిస్తారా వీళ్ళు పదిస్తారని చెప్పి రోడ్లు ఏమంటే తిరుగుతున్న నాకు వాక్యం అర్థమైన తర్వాత నా పట్ల ఎంత తలంపులు ఆయనకుండయా. లేలుయా. ఈరోజు చాలా మంది కంటే ప్రార్థనకి వెళ్తున్నాం వెళ్తున్నాం వస్తున్నాం వస్తున్నాం అంతవరకే. అసలు నీ పట్ల ఏ తలంపు తెలుసా? నీ పట్ల ఏ ఉద్దేశం తెలుసా? ఇది అర్థం కాదు. అర్థం కాకంటే ఏదో సరదాగా వెళ్తున్నా, మందిరానికి వెళ్తున్నా, వస్తున్నా అంతే. నీ పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడు, నీ పట్ల ఏ ఆలోచన కలిగి ఉన్నాడు తెలుసా? దేవుని స్తోత్రం. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నేను అధికారంతో కూర్చుంట పెడతానంటాడు. ఎవరితో కూర్చుంట పెడతానంట? అసలు నా స్థితి అయితే అది కాదు, నా రేంజ్ అది కాదు, నేను పెంట కుప్పల మీద ఉండేటువంటి ఆ స్థితి నాది. కానీ దేవుని ఆలోచన నా పట్ల ఉన్నప్పుడు అప్పుడు నాకు అర్థమయ్యి దేవుని సన్నిధిలో నమ్మకంగా బ్రతకాలి. దేవుని స్తోత్రం. నువ్వు ఎంత దేవునికి దగ్గరగా ఉంటావో ఆయన ఆలోచన నీకు అర్థమైతేనే అలా ఉండగలుగుతావు. ఆయన ఆలోచన నీకు అర్థం కాలేదనుకోండి, నీ బడి నీదే, నా బడి నాదే. హల్లెలూయా. ఇప్పుడు మరొకసారి పదిహేడు వచ్చిన చదవండి.
దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి.
దేవా, నీ తలంపులు అంటే దేవుని తలంపు. ఇప్పుడు మీకు కొంచెం అర్థం అవ్వాలంటే, నేను ఇంట్లో కూర్చొని అనుకోండి, నా తలంపులు నా గురించి ఆలోచిస్తాను, నీ తలంపులు నీ గురించి ఆలోచిస్తావు, లేదు నీ బిడ్డల గురించి ఆలోచిస్తావు. కానీ దేవుడు నీ గురించి, నా గురించి, మనందరి గురించి ఆలోచిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మన గురించి ఆలోచిస్తే మన తల్లిదండ్రులు ఆలోచిస్తారు, అంతేగాని మన పక్కింటి వాళ్ళు ఆలోచించరు మన గురించి. నీ భవిష్యత్తు ఏంటా, నీ జీవితం ఏంటా అని నీ గురించి ఎవరు ఆలోచించరు. నీ గురించి ఆలోచిస్తే తల్లన్నా తండ్రిని ఆలోచించాలి తప్ప మరి ఎవరు కూడా నువ్వేమైపోతున్నా, నీ పరిస్థితి ఎలా ఉందా, నీ గురించి ఎవరు ఆలోచించరు. కానీ ఇక్కడ దావీదు అంటాడు, దేవా నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావయ్యా, నా తల్లిదండ్రులు నా గురించి ఆలోచించలా, నా అన్నదమ్ములు నా గురించి ఆలోచించలా, కానీ నువ్వు నా గురించి ఆలోచిస్తుంటే అమ్మో నా పట్ల నీకున్న ఆలోచనలు ఎంత గొప్పవి. హల్లెలూయా. అందుకంటే వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఆ వాక్యంలో భావం ఏంటో అర్థమైతే నీ భక్తి మారిపోద్ది. నామకార్థం ఉండదు భక్తి నీది, అనాలోచన ఉండదు నీ భక్తి. ఏదో సరదాగా ఖాళీగా ఉన్నప్పుడు టైం పాస్ కోసం భక్తి చేయవండి. నీ గురించి ఆలోచించేవాడు ఈ లోకంలో ఎవరైనా ఉండాలంటే అది మనము ఆరాధించే దేవుడు, నిన్ను సృష్టించిన వాడు, నీ సృష్టికర్త అయిన మన ప్రభువైన యేసు నీ గురించి ఆలోచిస్తున్నాడు. హల్లెలూయా.
అందుకని దావీదుకి ఈ విషయం అర్థమైంది. అర్థమైంది కాబట్టి అయ్యా నా హృదయంలో నీకన్నా ఇబ్బంది కలిగించేదని ఉందా? నా హృదయంలో ఏమన్నా నీకు ఆయాసం కలిగించిందో? ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు? ఎప్పుడన్నా మనం ఆలోచించామా? ఈ రోజు ఉంది, నా మాటల వల్ల ఎవరికైనా బాధ కలిగిందా? నా మాటల వల్ల దేవుడికి నాకు దుఃఖం కలిగించానా? నా మాటల వల్ల. అందుకే మనం మాట్లాడేటప్పుడు అండి, పక్కన వాళ్ళు బాధ కలిగింది అనుకోండి, దేవునికి బాధ కలిగింది. పక్కన వాళ్ళు సంతోషించారు అనుకోండి, దేవుడు సంతోషిస్తాడు. అందుకే మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఎవరికి దుఃఖం కలిగించకూడదు, ఎవరికి బాధ కలిగించకూడదు. మనుషులు బాధ కలిగింది అనుకోండి, ఎవరికి బాధ కలిగించినట్లు లెక్క? దేవునికి బాధ కలిగించినట్లు లెక్కే. అందుకని ఈ విషయం అర్థమైంది కాబట్టి దావీదు దేవుని సన్నిధిలో నా ఆయా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, ఆ వాటి మొత్తం ఎంత అంటే ఎంత గొప్పగా నా నా ఉద్దేశంలో ఆలోచిస్తున్నావు. దేవుడు అండి నీ విషయంలో చాలా గొప్ప ఆలోచన వేసుకున్నాడండి. దేవుని స్తోత్రం. ఒకసారి ఆలోచించండి. అందుకే నేను ఆలోచిస్తుంటా, ఇప్పుడు కాదండి ఎప్పుడు కూడా ఆలోచిస్తా, నా బ్రతుకు ఎలాంటిది, ఆటో తోలకుండా రోడ్ల మీద తిరిగే నా పట్ల ఆయనకు ఉన్న ఆలోచన ఎంత గొప్పదంటే, దేవుడు నాతో మాట్లాడేటప్పుడు సేవ చేయాలంటే అసలు నాకు బైబుల్లో ఏం తెలియదు అయ్యా, బైబుల్లో ఏం తెలుసు నాకు, నాకేం తెలియదు కదా, నేను ఎలా సేవ చేస్తాను అనుకుంటా ఉండేవాడిని. కానీ నా పట్ల ఆయనకున్న ఆలోచన ఎంత గొప్ప అంటే. దేవుని స్తోత్రం. ఈ విషయాలన్నీ మనకు అర్థమైనప్పుడు నీ పట్ల నీ ప్రణాళిక, నీ యొక్క ఉద్దేశాలు ఎంత గొప్పగా భావిస్తున్నాడో ఇవన్నీ అర్థమైంది అనుకోండి. పద్దెనిమిది వచ్చి కూడా చదవ, పద్దెనిమిది వచ్చిన కూడా ఏంటి ఏంటి వాటి అంటే ఏంటి? నీ పట్ల దేవుడు ఎన్ని ఆలోచనలు కలిగి ఉన్నాడో అవన్నీ లెక్కించాలంటే మన ఆలోచన ఒకసారి మార్చ మారిపోవాలి. దేవుని స్తోత్రం. అంటే ఎన్ని ఆలోచనలు ఉన్నాయి నీ మీద దేవుడికి? ఒకటి కాదు. ఒకప్పుడు నీ స్థితి ఏంటి, ఒకప్పుడు నీ పరిస్థితి ఏంటి, అప్పుడు నుంచి ఇప్పుడు వరకు ఎన్ని రకాలుగా నేను మలుపులు తిప్పుకుంటూ వచ్చాడు, ఎన్ని రకాలుగా నీ స్థాయిని మార్చుకుంటూ వచ్చాడు. అసలు ఇది ఎవరి వల్ల సాధ్యమైంది ఒకసారి ఆలోచించాలి. ఈ విషయాలన్నీ అర్థమైంది అనుకోండి, అసలు నువ్వు ప్రభుని వదిలిపెడతావా? పొరపాటు వదిలిపెట్టవండి. మనం అంటాము నాకు బాగోలేదండి, అసలు నీ పట్ల ఏం ఉద్దేశం కలిగి ఉన్నాడో నీకు తెలితే నువ్వు బాగోలేదు చెబుతావా? నీ పట్ల ఏ ఉద్దేశం కలిగి, అయ్యా నీ స్థితి మారుస్తాను, నీ బ్రతుకు మారుస్తాను, నీ రాత మారుస్తాను అయ్యా, నీ స్థాయి మారుస్తాను, ఎన్ని మారుతా అంటే అయ్యా నాకు బాగోలేదే అంటాను. అసలు ఆ మాట అన్నావంటే ఏంటి తెలుసా? ఆయన నీ పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో అది ఇప్పటికి నీకు తెలియదు. హల్లెలూయా. తెలియక ఏం చేస్తా తెలుసా? అక్కడక్కడే డొల్లుతూ ఉంటావు, అక్కడక్కడే తిరుగుతూ ఉంటావు, ఆ పెంట కుప్పల మీద తిరుగుతూ ఉంటావు. పెంట కుప్పల మీద నుంచి నేను లేవనెత్తుతాడు. దేవుని స్తోత్రం. అందుకే రాత్రి మన జీవితంలో వాటి మొత్తం ఎంత గొప్పది, ఆ
అనుకుంటున్నా
వాటిని లెక్కించదని అనుకుంటున్నా, అవి ఇసుక కంటెను ఎన్నో లెక్కించలేనంత ఎన్నో కార్యాలు నీ పట్ల దేవుడు చేయబోతున్నాడు.
అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి.
దేవుని స్తోత్రం. మరి ఈ విషయాలన్నీ మొదట మనం తెలుసుకోవాలి, దేవుని తెలుసుకోవాలి, దేవుని ఆలోచన తెలుసుకోవాలి. దావీ యోసేపు అంటే పోతీఫర్ ఇంట్లో అవమానం జరిగింది. అమ్మ నా మాటలో అర్థం చేసుకో. పోతీఫర్ ఇంట్లో అవమానం జరిగింది. ఏం జరిగింది అమ్మ చెప్పాలి? అవమానం జరిగినప్పుడు అవమానం ఎక్క చూడలా, అవమానం ఎక్క చూడలేదు. కానీ దేవుడు యేసు పట్ల ఏ కార్యం చేయబోతున్నాడో ఆ కార్యాన్ని చూస్తున్నాడు. హల్లెలూయా. యోసేపుని తీసుకొని వెళ్ళి ఒక సింహాసనం మీద కూర్చోబెట్టబోతున్న ఆ స్థితిని దేవుడు అది చూపిస్తున్నాడు యోసేపుకి. అవమానం ఇంకా చూడు మాకు. మనం ఏం చేస్తాం తెలుసా? అవమానం ఇంకా చూస్తాం, నీకు కలిగిన నష్టం ఇంకే చూస్తాం, నీకు కలిగిన బాధ ఇంకా చూస్తాం, ఈ టెంకే చూస్తాం. ఈ టెంక చూస్తున్నప్పుడు నువ్వు ఎలా ఎదుగుతావు? అంత అవమానం. యోసేపు తప్పు చేశాడా? చేయలేదు. మరి తప్పు చేసినప్పుడు ఏం నిలబడాలి? అక్కడ పరిస్థితి ఉన్న దానిగా చూడాల్సింది. యోసేపు పట్ల దేవుని ఆలోచన తెలుసుకున్నాడు యోసేపు. అపవాది ఏం చేస్తాడు తెలుసా? ఆలోచన లేకుండా చేస్తాడు, ఆవేశం పెంచుతాడు. ఏం లేకుండా చేస్తాడు? ఆలోచన లేకుండా చేస్తాడు. ఏం పెంచుతాడు? ఆవేశం పెంచుతాడు. ఆవేశంగా పెరగాల్సింది ఆలోచన పెరగాలి. కొంతమంది అంటారు పెరుగుతున్నాడు కానీ ఆలోచన పెరగట్లేదు, ఆవేశం పెరుగుతుంది. ఈరోజు మన జీవితంలో ఆవేశం పెరిగితే ఉపయోగం లేదండి. ఆవేశం అనేక అనర్థకాలకి కారణమైంది. ఆలోచన వస్తే నీకు జ్ఞానం ఉంటుంది. హల్లెలూయా. యోసేపు జీవితంలో అవమానాల మధ్యలో కూడా దేవా నా పట్ల నీ తలంపులు గొప్పవి ఆలోచించాడు. తీసుకెళ్లి చెరసాలలో వేసిన ఆవేశపడలా. దేవుడు ఆలోచనని యోసేపు గుర్తించాడు. కాలం వచ్చింది, సమయం వచ్చింది, యోసేపుని తీసుకెళ్లి సింహాసనం కూర్చోబెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఎప్పుడు చూశాడంటే అవమానాలలో చూశాడు. ఎక్కడ చూశాడు? మరి మనకు అవమానం జరిగినప్పుడు ఏం చేస్తావు? బైబిల్ పక్కన పెట్టేస్తావు, ప్రార్థన పక్కన పెట్టేస్తావు, ఆవేశపడతావు, కేకలు ఏ వినపడతాయి. కంటే ఒక క్రైస్తవుడు కేకలు రోడ్డు మీద వినపడకూడదు. దేవుని స్తోత్రం. ఒక క్రైస్తవుడు అంటే అవమానాన్ని భరించాలి. ఒక క్రైస్తవుడు అంటే నిందలు స్వీకరించాలి. ఒక క్రైస్తవుడు అంటే నష్టం వచ్చినా సరే దాన్ని స్వీకరించాలి. దేవుని స్తోత్రం. ఎందుకు స్వీకరిస్తాడంటే దేవుని ఆలోచనని తెలుసుకుంటాడు కాబట్టి దాన్ని రిసీవ్ చేసుకుంటాడు. అపోస్తలుడు పౌలుని దేవుడు ఎన్నుకున్నప్పుడు అంటాడు, అతడు నా నామం నిమిత్తము అనేక శ్రమలు భరిస్తాడు. ఆమె ఏం భరిస్తాడంట? శ్రమలు భరిస్తాడు.
మరి మనం భరిస్తామంటే నేను శ్రమ భరించమండి. భరించినప్పుడు దేవుని ఎలా వాడుకుంటాడు? ఎందుకు భరిస్తావంటే నీ పట్ల దేవుని ఉద్దేశం అని నీకు అర్థమైంది కాబట్టి అప్పుడు భరిస్తావు. దేవుని స్తోత్రం. కాబట్టి రాత్రి ప్రియ దేవుడు మన జీవితాల్లో ఆలోచన చేయాలి. దావీదు జీవితంలో దేవా నా పట్ల నీకున్న ఆలోచన ఎంత గొప్పది. ఏం ఆలోచిస్తున్నాడు? ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను నన్ను తీసుకొచ్చి ఎక్కడ కూర్చోబెడుతున్నాడు? అది సింహాసనంలో కూర్చోబెడుతున్నాడు. అందుకని దావీదు దేవుని వాక్యాన్ని ఎరిగినవాడు కాబట్టి అన్నలందరూ దావీదుని తక్కువ చూపు చూస్తున్నారు. అమ్మ దావీదుని అన్నలు ఏం చేశారు? తక్కువ చూపు చూశారు. నీ జీవితంలో నిన్ను ఎవరైనా తక్కువ చూపు చూశారంటే అది దేవుని చిత్తం. ఆ తక్కువ చూపు నిన్ను చూసినప్పుడు అప్పుడు నువ్వు కృంగిపోకూడదు. దేవుని ఆలోచనను తెలుసుకోవాలి. యేసు ప్రభుని హేళనగా మాట్లాడారండి. యేసు ప్రభుని ఎంత తక్కువ చేశారు తెలుసా? కాబట్టి రాత్రి మన జీవితాల్లో ఆలోచించాలి. అందుకే దావీదు అన్నాడు, ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత దేవా నా హృదయంలో నా హృదయం తెలుసుకో, నన్ను పరీక్షించు.
నా హృదయము తెలుసుకును, నన్ను పరీక్షించి
ఎక్కడన్నా నేను తప్పిపోతున్నానేమో ప్రభువా, నేను ఎక్కడన్నా తప్పిపోతున్నానేమో. తప్పిపోతే నీ ఆలోచన నాలో జరగవు, నీ తలంపు నాలో జరగదు. ఎంత జాగ్రత్తగా భక్తి చేయాలి తెలుసా? ఎంత జాగ్రత్తగా భక్తి చేస్తేనే దేవుని ఆలోచన నీకు అర్థమవుతుంది. అందుకే రాత్రి ప్రియ దేవుడా మన జీవితం ఆలోచించాలి. ప్రభు నాకు చూపించింది సేవలోకి వచ్చినప్పుడు దర్శనం చూపించడం తెలుసా? ఇదిగో ప్రేమచంద్ ఇక్కడ అన్నాడు, క్రిస్టియన్ అటు చూడు అన్నాడు. అటు చూడంటే కంటికి కనిపించినంత వరకు కూడా ఒక బానిసత్వపు వస్త్రాలు వేసుకొని బానిసత్వంలో కనపడుతున్నారు, ఎంతో మంది కనపడుతున్నారు. సరే రా అన్నాడు, అంతే. అప్పుడు నాకు అర్థం ఏంటంటే వాళ్ళందరినీ విడిపించాలి. దేవుని స్తోత్రం. వాళ్ళందరినీ అంటే దేవుని ఆలోచన నాకు అర్థమైంది కాబట్టి దేవుని పని నమ్మకంగా లాభం వరకు చూడాల్సింది, ప్రయాసపడత వరకే మన పని. ఆ ప్రయాసలో దేవుని ఆలోచన తెలుసుకుంటేనే ప్రయాసపడతాం. దేవుని ఆలోచన తెలుసుకోకపోతే మనం ప్రయాసపడలేము. దేవుని స్తోత్రం. దేవుని రక్షించుకున్నాడు, ఆయన విలువైన రక్తం నీకు ఇచ్చాడు, నిన్ను కొనుక్కున్నాడు. నీకు విలువ లేదు, కానీ విలువ లేని నీకు ఆయన విలువైన రక్తం ఇచ్చి నిన్ను కొనుక్కున్నాడు. కాబట్టి ఇప్పుడు నీకు ఆలోచన అర్థం కావాలి. విలువ లేని నన్ను ఆయన కొనుక్కున్నాడు కదా, ఏ తలంపుతో నన్ను కొనుక్కున్నాడు, ఏ ఉద్దేశంతో నన్ను కొనుక్కున్నాడు? నేను పాట పాడాలా, లేకపోతే ప్రార్థన చేయాలా, లేకపోతే పరిచయం చేయాలా, లేకపోతే సహకారిగా ఉండాలా? ఏ ఉద్దేశంతో కొనుక్కున్నాడు అది నీకు తెలియాలి. అది తెలిస్తే దేవుని ఆలోచనను వదిలిపెడతావు. దేవుని స్తోత్ర. ఇది ఇప్పుడు ఎంత తెలియట్లా, అసలు దేవుడిని ఎందుకు రక్షిస్తున్నాడో నీకే తెలియట్లా. ఇది తెలియక, దేవుని ఆలోచన తెలియక నువ్వు ఎక్కడ కూర్చున్నావో అక్కడే ఉంటున్నావు. నా పట్ల దేవుని ఉద్దేశం తెలిసినప్పుడు నువ్వు పరిచయం చేస్తావో పరిచయం చేయి, ఊడుస్తావో ఊడు, ఏం చేస్తావో అదే ఏదైనా సరే ఒకటి తెలుసుకుంటే దాని ద్వారా నా పట్ల ప్రభు సంతోషపడతాడేమో. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా.
ఒకరోజు దైవజనుడు చెప్పాడు, ఒక వ్యక్తి బాగా చదువుతున్నాడు, కానీ దేవుడు అంట ఆయనకి ఇచ్చిన ఆలోచన ఆలోచన తెలుసా? అయ్యా బయట చెప్పుల దగ్గర, వాస్తవం అంటే మన మందిరానికి వచ్చినప్పుడు చెప్పులు విడిచే విధానం కూడా ఒక పద్ధతి ఉంటుంది. చెప్పులు ఎట్టబట్టట వదిలేసి రాకూడదు, ఒక క్రమంగా పెట్టుకొని రావటం అది మనం నేర్చుకోవాలి. ఓ ఇడిచేసి ఒక చెప్పు అటు ఒక చెప్పు తీసేసి వెళ్తాం అనుకోండి, క్రమం లేనట్లే. దాని స్తోత్రం. మనం వస్తున్నప్పుడు ఆ చెప్పులు బయట వాళ్ళు ఎవరైనా వెళ్తున్నప్పుడు చూసినా సరే అవి క్రమంగా ఉంటే క్రైస్తవులు చెప్పులు ఇచ్చేది ఎప్పుడు కూడా క్రమం ఉంటారనుకుంటా అని తెలుసుకోవాలి. మన క్రమం అనేది ఇతరులకి తెలుసుకోవాలి, మన క్రమం. దేవుని స్తోత్రం. అందుకని ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. అతడు అంట దేవుడు ఆయనకి ఇచ్చిన పరిచయం అంటే ఆ చెప్పులు అక్కడ పెడతాం, ఆ చెప్పులు మళ్ళీ వాళ్ళకి ఇవ్వటం, అట్లా చెప్పుల దగ్గర పరిచయం చేయటం మొదలు పెట్టారు. దేవుని స్తోత్రం. అంటే ఎంత తగ్గించుకున్నాడు, ఎంత తగ్గింపు ఉంటే ఎదుటి చెప్పులు చెప్పులు పట్టుకుని అక్కడ పెడతాం. దేవుడు ఆయనకి ఇచ్చిన ఆలోచన అది. ఆ పరిచయం చేస్తుంటే అంటే దేవుడు అంటే ఆ వ్యక్తిని హెచ్చించాడంట. ఎంత హెచ్చించాడు తెలుసా? ఒక కలెక్టర్ స్థాయికి హెచ్చించాడు. హల్లెలూయా. ఆ వ్యక్తి ముందుగానే దేవుని ఆలోచన తెలుసుకున్నాడు కాబట్టి ఆ వ్యక్తి ఆ చెప్పులు మందిరం దగ్గర చెప్పుల దగ్గర పరిచర్య చేస్తున్నాడు. ఎంతగా దేవుడు ఆ వ్యక్తికి తెలియపరిచాడు కాబట్టి ఆ పని చేయగలిగాడు. దాని స్తోత్రం. ఈరోజు మనం మందిరానికి వస్తున్నాం, లేకపోతే దేనికైనా సరే పరిచర్యకు వస్తున్నాం, అందులో నీ పాత్ర ఏంటి నీకు తెలియదు అసలు. ఎంతవరకు తెలియదా? ఎంతవరకు తెలిస్తే అసలు నీ పాత్ర ఏంటో, దేవుడిని ఎందుకు రక్షించుకున్నాడు, వాటి ఉద్దేశం ఏంటో, ఇవన్నీ తెలిస్తే నీ పరిచర్య నీదే. హల్లెలూయా. ఏం పరిచర్య? ఏం పరిచర్య ఇప్పుడు నాకుంది? నా నా పరిచర్య ఏంటి? ప్రార్థన చేయటం, వాక్యం చెప్పటం. మీ పరిచర్య ఏంటి? ఇక్కడ ఎన్నో ఉంటాయి, అవన్నీ కూడా ఏదో ఒక పరిచర్యను ఎన్నుకోవటం, దాంట్లో నువ్వు చేయటం, అది నీకు ఆశీర్వాదం. అక్కడి నుంచి దేవుడు నిన్ను పైకి లేవనెత్తాడు. దేవుని స్తోత్రం. కాబట్టి రాత్రి మన జీవితంలో ఆలోచన చేసి అర్థం చేసుకోగలిగితే దేవుని ఆలోచన తెలుసుకున్న దావీదు అంటాడు, దేవా నా హృదయాన్ని పరీక్షించాయి, నా హృదయాన్ని పరిశీలన చేయి నాయన. దేవుని స్తోత్రం. ఎందుకంటే నా హృదయం నీకు దూరం అయిపోతే నీ ఆలోచన నా పట్ల జరగవు. హల్లెలూయా. ఆఖరి మాట చదవండి, ఇరవై నాలుగు వచనం.
నీకు ఆయాసకరమైన మార్గం, నీకు ఆయాసకరమైన మార్గం.
ఏంటంటే నీకు ఆయాసకరమైన ఆయాసం. చూడండి, అర్థం చేసుకోండి. ఎవరికి ఆయాసం అంట? దేవునికి ఆయాసం. దేవునికి ఆయాసం అంటే ఒక మాట చెప్తారు. ఒక భార్య భర్తలు ఉంటారు. భార్య భర్తలు, భార్య భర్తని సంతోషపరచాలి. భార్య భర్తని ఏం చేయాలి? సంతోషపరచాలి. భర్త ఏది వద్దంటే అదే చేస్తాను అనుకోండి, భర్తకి ఎలా ఉంటుంది పరిస్థితి?
ఆనందపడతాడా? సంతోషపడతాడా? సంతోషపడతాడు. దేవుని స్తోత్రం. ఈరోజు మన జీవితంలో కూడా మనము తీసుకునే నిర్ణయం కానీ, మనం చేసే పనులు కానీ, మనం ప్రవర్తించే ప్రవర్తన కానీ ఒకవేళ దేవునికి దుఃఖం కలిగిస్తున్నామేమో అని ఎప్పుడన్నా ఆలోచిస్తామా? ఎప్పుడన్నా అయ్యో నేను మందిరానికి వెళ్తున్నాను, లేకపోతే పాటలు పాడుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, మరి వెళ్తున్నా వస్తున్నా, కానీ నా ప్రవర్తన వల్ల కానీ, నా మాట వల్ల కానీ, నా ఆలోచన వల్ల కానీ నా ప్రభుకి ఏమైనా దుఃఖమైన కలిగిస్తున్నానేమో అని ఎప్పుడన్నా ఆలోచించామా? ఒకసారి ఆలోచించు. అసలు ఈ ఆలోచన వస్తుందా? లేదుగా. అట్లాగే నా భా నా భర్తకి నేను బాధ కలిగిస్తున్నానా, లేకపోతే నా భార్యకి నేను బాధ కలిగిస్తున్నానా ఆలోచించాలి. ఆ కమ్యూనికేషన్ కనుక ఉంది అనుకోండి, ఆ ఇల్లు ఒక స్వర్గసీమగా ఉంటుంది. దేవుని స్తోత్ర. భర్త భర్తదే, భార్య భార్యదే అనుకోండి, పిల్ల పిల్లలదే, ఆ ఇంట్లో సమాధానం ఉండదా? ఉండదు. దావీదు ఎంతగా ఆలోచిస్తాడంటే, అయ్యా నేను నీకు ఆయాసకరంగా ఉన్నానా, నీకు దుఃఖం కలిగించట్టుకున్నానా? ఈరోజు మన జీవితాల్లో మన భక్తి దేవునికైనా ఆయాసం కలిగిస్తున్నామా, దేవునికి దుఃఖం కలిగిస్తున్నామా? ఆది కాండంలో చదవద్దులే కానీ భూమి మీద మనుషులను సృష్టించినందుకంట దేవుడు సంతాపడ్డాడంట, దుఃఖపడ్డాడంట. మనుషులు సృష్టించిన దేవుడు మనుషుల గురించి ఎంత సంతాపడుతున్నాడంట. ఈరోజు మన విషయంలో దేవుడు ఆయన సంతాపడుతున్నాడా, బాధపడుతున్నాడా, దుఃఖపడుతున్నాడా? ఒకసారి ఆలోచించాలి. ఈరోజు మన జీవితాల్లో ఆలోచిద్దాం. నీకు ఆయాసకరమైన మార్గం నా యందుందేమో చూడుము, నన్ను నిత్య మార్గములో, నీ మార్గములో, ఏ మార్గంలో? నీ మార్గములో నన్ను నడిపించు. దేవుని స్తోత్రం. మన జీవితంలో మన మార్గంలో కాదు, దేవుని మార్గములో ఆయన్ని సంతోషపరిచే విధానంలోనే నడవాలి. నీ సంతోషం నీది, నా సంతోషం నాది కాదు. నీ సంతోషం నీదైతే నిన్ను పుట్టించిన వాడిని నువ్వు సంతోషపరచకపోతే ఎట్లా? హల్లెలూయా. మన బిడ్డలు కన్నాం, ఆ బిడ్డలు మనం సంతోషపరచాలి. వాళ్ళ సంతోషం చూసుకుంటే వారి కన్నా వాడి తండ్రి సంతోషం ఏంటి మరి? అలాగే మన విషయంలో దేవుడు నిన్ను పుట్టించాడు, నీకు వస్త్రాలు ఇస్తున్నాడు, నీకు త్రాగటానికి నీరు ఇస్తున్నాడు. ఎన్ని ఇచ్చిన దేవుణ్ణి నువ్వు సంతోషపరచకపోతే ఆయనకి ఆయాసం కదా, ఆయనకి దుఃఖం కదా? హల్లెలూయా. అందుకని ఈ రాత్రి దావీదు ఎంత లోతుగా ఆలోచించాడు. ఈ రాత్రి మనము కూడా దావీదులాగా ఆలోచిద్దాం. దావీదు పట్ల దేవుని ఆలోచన ఏంటో, తలంపులు ఏంటో తెలుసుకున్నాడు కాబట్టి ప్రభు సన్నిధిలో నమ్మకంగా జీవిస్తున్నాడు. అట్టి కృప దేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి కుమారుడు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానము ఈ రాత్రి దేవుని మందిరానికి వచ్చి దేవుని వాక్యం ఉన్న వారందరికీ, అలాగే ఈ యొక్క ఛానల్ ద్వారా ఎందరైతే దేవుని వాక్యం ఉన్న వారందరికీ ఆయన కృప, ఆయన సన్నిధి, ఆయన ఆలోచన గ్రహించే కృప దేవుడు ప్రతి ఒక్కరు దయచేయును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామమునకే సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా,
మా యొక్క అడ్రస్ ఒలివ స్వరం ప్రేయర్ మినిస్ట్రీ, నీతి సూర్యుడు సహవాసం, పాస్టర్ సిహెచ్ ప్రేమ్చంద్ గారు, యనమల కుదురు. మా యొక్క phone number eight five double two nine six zero one three five. మరి యొక్క number seven nine eight one six double nine seven five eight. Thanks for watching this video.